పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తెలంగాణ ఒక క్యూర్, ప్యూర్, రేర్ కొత్త యుగం దిశగా తెలంగాణ సర్కార్. రాష్ట్ర భవిష్యత్తుకు కొత్త మంత్రం. క్యూర్, ప్యూర్, రేర్ మూడు పదాలతో మూడు అంశాల చుట్టూ తెలంగాణ రైజింగ్ విజన్. తెలంగాణ రాజకీయాలు చాలా ఫాస్ట్గా ఉన్నాయని చెప్పాలి. తెలంగాణ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మంచి వేగంతో రాజకీయ నైపుణ్యతతో ముందుకెళ్తున్నారు. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో అగ్రగామిగా చేయాలన్నది ఆయన ప్రయత్నం. అలాగే ప్రపంచ శ్రేణి నగరాల్లో తెలంగాణలోని హైదరాబాద్ను టాప్ వన్గా చేయాలన్న ప్రయత్నం కూడా చేస్తున్నారు. మరీ ముఖ్యంగా రాజకీయాలు చేయడం అంటే కేవలం రాజకీయాలు నేర్పడం మాత్రమే కాదు, ప్రజలకు అభివృద్ధి కూడా చేసి చూపించాలనేదే ఆయన నినాదం. ఆ మేరకు ఆయన అడుగులు వేస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి హైదరాబాద్ ప్రజలు అది చూస్తున్నారు. భారత్లో ఎన్నో నగరాలున్నాయి. తెలంగాణ కంటే, హైదరాబాద్ కంటే ధనిక రాష్ట్రాలు, రాజధానులున్నాయి. పైగా చైనా, జపాన్ వంటి దేశాలలో న్యూయార్క్, టోక్యో వంటి నగరాలతో తమకు పోటీ అంటుంది తెలంగాణ. ఇన్ని నగరాలు, రాష్ట్రాలను కాదని హైదరాబాద్ అండ్ తెలంగాణలోనే ఈ స్థాయి అభివృద్ధి ఎలా సాధ్యం? దీనికో సమాధానం ఉంది. కొన్నేళ్లుగా అమెరికా, ఆసియా, యూరప్లో పనిచేస్తే యూత్ టాలెంట్ ఉన్న యూత్ ఉండేది మన దేశంలోనే. అవకాశాలన్నీ కట్టకట్టుకుని వెతుక్కుంటూ వచ్చేది భారత్నే. ఒకసారి భారత్ వైపు చూశాక వాళ్ళని తమ రాష్ట్రానికి రప్పించుకోవడం అసలు టాలెంట్. ఏ రాష్ట్రంలో అడుగు పెడితే బెనిఫిట్ ఉంటుందో చూస్తాయి ఇంటర్నేషనల్ కంపెనీలు. తెలంగాణలో ఉన్న ఆ అవకాశాలను చూపించడానికి ఈ గ్లోబల్ సమ్మిట్, ఈ విజన్ డాక్యుమెంట్, ఈ ముందు చూపుతోనే త్రీ ట్రిలియన్ డాలర్ల ఎకనామీని టార్గెట్గా పెట్టుకుంది తెలంగాణ. భవిష్యత్తులో తెలంగాణ ఎలా ఉండబోతుందనే దానిపై రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ రంగరాజన్ ఓ ఆరేళ్ల క్రితం ఓ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. రెండు వేల నలభై ఏడు నాటికి, అంటే స్వతంత్ర భారతావనికి సరిగ్గా వందేళ్లు పూర్తయ్యే సమయానికి దేశంలో అన్ని విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన రాష్ట్రాలు ఓ నాలుగుంటాయి. ఆ నాలుగు రాష్ట్రాల్లో ఒకటి తెలంగాణ. ఇదే ఇన్స్పిరేషన్తో ముందుగా వన్ ట్రిలియన్ డాలర్ల ఎకనామీకి టార్గెట్ గా పెట్టుకుంది తెలంగాణ గవర్నమెంట్. తేలికైన మాటల్లో చెప్పాలంటే తెలంగాణ విలువెంత అని అడిగితే తొంభై లక్షల కోట్ల రూపాయలని చెప్పగలగాలి. అది కూడా జస్ట్ పదేళ్లలో చేరుకోవాలి. Vision twenty thirty five target అది. అంతకు మించి అన్నట్లుగా రెండు వేల నలభై ఏడు నాటికి త్రీ ట్రిలియన్ డాలర్ ఎకనామీగా తెలంగాణను మార్చాలనుకుంటుంది. అంటే అప్పటికి తెలంగాణ విలువ రెండు వందల డెబ్బై లక్షల కోట్ల రూపాయలు ఉండాలనుకుంటుంది. అందుకోసమే ఓ విజన్ డాక్యుమెంట్ రెడీ చేస్తుంది. దాని పేరు Telangana Rising two thousand forty seven. మరో ఇరవై రెండేళ్లలో చైనా, జపాన్ స్థాయిలో తెలంగాణ ఉండాలనేదే అల్టిమేట్ టార్గెట్. మరి ఆ రేంజ్ డెవలప్మెంట్ ఉండాలంటే ఎలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి? దాన్ని ఆవిష్కరించబోతుంది గ్లోబల్ సమ్మిట్లో. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఫోర్త్ సిటీలో జరిగే సమ్మిట్లో ఈ రూట్ మ్యాప్ రిలీజ్ చేయబోతుంది. Telangana Rising two thousand forty seven లక్ష్యమేంటో తెలుసు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర భవిష్యత్తును కొత్త మంత్రాన్ని ప్రకటించారు. క్యూర్, ప్యూర్, రేర్ అనే మూడు పదాలతో కూడిన విధానాలు తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. ఈ మూడు అంశాల చుట్టూ తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ రూపొందుతుందని వెల్లడించారు. రైతులను అభివృద్ధి ప్రక్రియలో పూర్తి భాగస్వాములను చేయడమే ప్రధాన ఉద్దేశమని స్పష్టం చేశారు.
ఆదాయం పెంచి పేదలకు పంచే విధానం ద్వారా బలమైన ఆర్థిక వ్యవస్థ నిర్మిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. క్యూర్, ప్యూర్, రేర్ పాలసీలు అమలు చేయడం ద్వారా రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయి ఆర్థిక శక్తిగా నిలపాలన్నదే రేవంత్ రెడ్డి సంకల్పం. రైతు నుంచి పారిశ్రామికవేత్త వరకు అందరినీ ఈ ప్రయాణంలో భాగం చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కొత్త దిశ రాష్ట్ర చరిత్రలో మైలురాయిగా నిలుస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. కేర్ అంటే పాలన విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ, ప్యూర్ అంటే పూర్తిగా స్పష్టంగా పాలన అందిస్తూ, అలాగే రేర్ అంటే అరుదైన పాలన అందించడమే లక్ష్యంగా ఈ నినాదాన్ని ఎంచుకున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో ఏ అధినేత అలాగే ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోలేదని అంటున్నారు. తెలంగాణ ఆవిర్భావం నుంచి ఈ రోజు దాకా హైదరాబాద్ రాష్ట్రంలో ఇలాంటి నినాదం ఎప్పుడు లేదని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తుంది. అటు తెలంగాణ రాజకీయాలకు సంబంధించి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు రోజుకో పంథాలో సాగుతున్నాయి. ప్రతిపక్షాలకు అందకుండానే ఆయన రాజకీయాలు చేస్తారని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక న్యూట్రిషన్ స్థాయి పెంచి ప్రజలకు నాణ్యమైన ఆహారం అందేలా ప్రత్యేక ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలిపారు. రైతుల ఆదాయం పెరిగితేనే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడుతుందనేది ప్రభుత్వ దృక్పథం. ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థలో తెలంగాణ వాటా ఐదు శాతంగా ఉందని సీఎం పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ఈ వాటాను పది శాతానికి చేర్చేలా కసరత్తు చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. రెండు వేల ముప్పై నాలుగు నాటికి ఒక ట్రిలియన్ డాలర్లు, రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను తీర్చిదిద్దే లక్ష్యం పటిష్టంగా ఉందని వివరించారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.